సిలువలో పలికిన ఏడు మాటలలో మనం అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పదో వచనం చదువుదాం. రెండో కొరింథీయులకు
దైవ చిత్తానుసారమైన దుఃఖము
దైవ చిత్తానుసారమైన దుఃఖము
రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు.
అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును.
అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును. లూకా సువార్త ఇరవై మూడు లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు చదువుకుందాం.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో
వేలాడ వేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పెను.
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండోవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
మనకైతే ఇది న్యాయము, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు ఈ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను.
ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ఆమేన్. యేసు ప్రభు వారితో పాటు ఎంతమంది సిలువలో సిలువ వేయబడ్డారండి? ఇద్దరు. ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. ఆ ఇద్దరు దొంగలకి ముందుగానే తెలుసు యేసు ప్రభు దేవుని కుమారుడు అని, ఈ లోకానికి రావాల్సిన మెస్సే అని ఆ ఇద్దరు దొంగలకి తెలుసు ఆల్రెడీ. అంతేకాదు, యేసు ప్రభు చేసిన సూచన క్రియలన్నీ వాళ్ళు ఎరుగుంటారు, అంటే చూ చూసుంటారు. అంటే గుడ్డి వాళ్ళకి కళ్ళిచ్చి, కాళ్ళు లేని వాళ్ళకి నడికిచ్చి, చనిపోయిన లాజర్ని లేపి, సేన సేన ఒక వ్యక్తిని సేనా దెయ్యాలు ఒక వ్యక్తిని బాధించబడినప్పుడు ఆయనకి స్వస్థతనిచ్చి, ఇలాంటి కార్యాలన్నీ, ఇలాంటి అద్భుత కార్యాలన్నీ ఆ ఇద్దరు దొంగలు చూసే ఉండొచ్చు. అందుకని మొదటి దొంగ ఏమని అంటున్నాడంటే, ప్రభుని దూషించుచు ఇలా మాట్లాడుచున్నాడు, ఏమని? నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని. ఇతనిలో ఏమాత్రం పశ్చాత్తాపం, నెక్స్ట్ దుఃఖం అనేది లేదు. నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి శిక్ష ఇతని శిక్ష నుంచి తప్పించుకోవాలని అనుకుంటున్నాడు. మారు మనసు అనేది అతనికి కలగలేదు మొదటి దొంగకు. కాబట్టి ఇది పూర్తిగా లోక సంబంధమైన దుఃఖంలో ఉంటది. అంటే ఈ దుఃఖం మరణమును తెచ్చిపెడుతుంది, ఇది నరకానికి దారితీస్తుంది. ఇప్పుడు రెండో దొంగ ఏమన్నాడంటే, మా యేసుప్రభు దూషించిన మొదటి దొంగను గద్దించాడు. ఏమని?
నీవు ఇంకా శిక్షా విధిలోనే ఉన్నావా? నీవు దేవునికి భయపడవా అని చెప్పి మొదటి దొంగను రెండో దొంగ గద్దించాడు. అంటే రెండో ఈ రెండో దొంగలు ఏముంది? దుఃఖం, దుఃఖం పడుతున్నాడు. అంటే యేసుప్రభు గారి కోసం దుఃఖపడుతున్నాడు. ప- పశ్చాత్తాపం అనేది, మారు మనసు అనేది వచ్చింది రెండో దొంగకు. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన నేరాలకు మనకు తగిన శిక్ష ఇది. మనం చేసిన మనం చేసిన తప్పులకి ఇది మనకు తగిన శిక్ష. కానీ ఇంత నీతిమంతుడైన యేసుప్రభు గారికి శిక్ష తగదు అని చెప్పి రెండవ దొంగ పశ్చాత్తాపం పడుతున్నాడు, అంటే ప్రా ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు రెండవ దొంగ ఇప్పుడు రెండవ దొంగ ఎప్పుడైతే యేసుప్రభు గారు మరణం గురించి ఆలోచించి దుఃఖపడ్డాడో, ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆయనకి రక్షణ అనేది వచ్చింది, రక్షింపబడ్డాడు. ఎప్పుడైతే రెండో రెండవ దొంగ దేవుని గురించి బాధపడి దుఃఖించి ఆలోచించాడో అప్పుడే ఆయనకి రక్షణ అనేది వచ్చింది. ఈ దుఃఖం రక్షణార్థమైన మారు మనసు కలిగజేస్తుంది. కాబట్టి సిలువ సిలువలో పడిన రెండో దొంగకి రక్షణ అనేది వచ్చింది. అంతేకాదు, యేసు రా- రాజ్య యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను.
నీవు నీ రాజ్యంలోకి